Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గ్రహణ దోషాలు అంటే ఏంటో, గ్రహణ దోషాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతకంలో ఎవరికైనా గ్రహణ దోషాలుంటే లైఫ్లో సక్సెస్ ఉండదు, మనశ్శాంతి ఉండదు. అంతటి శక్తి గ్రహణ దోషాలకు ఉంటుంది. గ్రహణ దోషాలంటే ఏంటంటే, ఎప్పుడైనా సూర్యగ్రహణం వస్తే సూర్యుడి పవర్ తగ్గిపోతుంది, చంద్రగ్రహణం వస్తే చంద్రుడి పవర్ తగ్గిపోతుంది. గ్రహణాలు రాహుకేతువుల వల్ల వస్తాయి. ఎలాగైతే సూర్యుడికి రాహువు కానీ కేతువు కానీ ఈ గ్రహాల వల్ల గ్రహణం వస్తుందో, ఎలాగైతే చంద్రుడికి రాహువు వల్ల కానీ కేతువు వల్ల కానీ గ్రహణం వస్తుందో, అలానే జ్యోతిష శాస్త్రంలో కూడా మనకు జాతక చక్రంలో సూర్యుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే సూర్యగ్రహణ దోషం ఏర్పడుతుంది. చంద్రుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే చంద్రగ్రహణ దోషం ఏర్పడుతుంది. సూర్యుడికి గ్రహణం పడితే జాతకంలో ఏం జరుగుతుందంటే లైఫ్లో సక్సెస్ ఉండదు, సెటిల్మెంట్ ఉండదు, ప్రమోషన్లు ఉండవు, ఎదుగు బొదుగు ఉండదు. చంద్రుడికి గ్రహణం పడితే ఏం జరుగుతుందంటే లైఫ్లో మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు మానసిక అశాంతి, మనసు హాయిగా ఎప్పటికీ ఉండదు. ఈ గ్రహణ దోషాలు ఎలా పోవాలి? గ్రహణ దోషాలు ఉన్నప్పుడు అమావాస్యకి పౌర్ణమికి అన్నదానం చేస్తూ ఉండాలి. అమావాస్యకి పౌర్ణమికి దేవాలయ దర్శనం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు సూర్యగ్రహణ దోషం తొలగిపోతుంది. కెరీర్ పరంగా సక్సెస్ రావాలంటే అమావాస్య పౌర్ణమికి అన్నదానం చేయాలి, అమావాస్యకి పౌర్ణమికి దేవాలయ దర్శనం చేయాలి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి వెళ్ళాలి. ఇవి చేసుకుంటే సూర్యగ్రహణ దోషం తొలగిపోతుంది. అలాగే చంద్రగ్రహణ దోషం తొలగిపోవాలంటే పెళ్లి కావాల్సిన పేదింటి అమ్మాయికి పెళ్లి నిమిత్తమై కొంత ధన సహాయం చేయాలి. అంటే ఆ అమ్మాయి పెళ్ళికి తాళిబొట్టుకు కానీ భోజనాలకు కానీ దేనికో ఒకదానికి బాగా పేదింటి అమ్మాయి పెళ్ళికి సహాయం చేస్తే చంద్రగ్రహణ దోషం తొలగిపోతుంది. ఎవరికైనా సరే జాతకంలో సూర్యుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటే గవర్నమెంట్ జాబ్ కోసం సంవత్సరాలు సంవత్సరాలు ట్రై చేసినా గవర్నమెంట్ జాబ్ రాదు. అలాగే లైఫ్లో ఎంత కష్టపడ్డా సరే ప్రమోషన్ రాదు, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. అలాగే చంద్రుడు ఎవరికైనా రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే ఏం జరుగుతుందంటే, చంద్రుడు రాహుతో కలిస్తే ఎక్కువ ఫ్యాంటసీల్లో బతుకుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని బాగా డీప్గా థింక్ చేస్తారు. ప్రతి చిన్న విషయాన్ని డీప్గా థింక్ చేసి అనవసరమైన భయం పెట్టుకుంటూ ఉంటారు. చంద్రుడు కేతువుతో కలిస్తే దూకుడు విపరీతంగా ఉంటుంది, ఎవరిని లెక్క చేయరు. ఏదైనా పని చేస్తారు, చేసిన తర్వాత ఆలోచిస్తారు. చంద్రుడు రాహుతో కలిస్తే ఆ గ్రహణ దోషం వల్ల ప్రతి చిన్న విషయానికి డీప్ థింకింగ్, ప్రశాంతత ఉండదు. చంద్రుడు కేతువుతో కలిస్తే ఎవరిని లెక్క చేయరు, దూకుడుతనం, దానివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. చంద్రుడు కేతువుతో కలిసినప్పుడు ఫ్యామిలీ రిలేషన్లన్నీ దెబ్బతింటాయి.
అందరినీ దూరం చేసుకుంటారు. లైఫ్ పార్ట్నర్ ఒక్కళ్ళే ఉంటారు, మిగతా రిలేషన్స్ అన్నీ దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సూర్యుడికి సంబంధించిన గ్రహణ దోషం పోవాలంటే అమావాస్య పౌర్ణమి పరిహారాలు చేసుకోండి. చంద్రుడికి సంబంధించిన గ్రహణ దోషం పోవాలంటే బాగా పేదింటి అమ్మాయికి పెళ్లి నిమిత్తమై ధన సహాయం చేయండి. ఇలా గ్రహణ దోషాలు పోగొట్టుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.